Welcome to Namitha News. మదనపల్లి ప్రాంతాల్లో టమాటా ఆధారిత పరిశ్రమలను నెలకొల్పేందుకు అధికారులతో సమీక్ష. మదనపల్లి మార్కెట్ యార్డ్లో ఇరవై సూత్రాల అమలు చైర్మన్ లంకా దినకర్ టమాటో ఆధారిత పరిశ్రమలను నెలకొల్పేందుకు సాధ్య సాధ్యాలపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్. ఈ సమావేశంలో టమాటాలు ఏ సీజన్లో ఎంత మేరకు దిగుబడి వస్తుంది వివరించిన హార్టికల్చర్ అధికారులు, ధరల పంతనం ధరల పతనం, హెచ్చుతగ్గులపై వివరించిన మార్కెటింగ్ అధికారులు. ఈ సమీక్షలోని అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆచరణలోకి వచ్చే విధంగా కృషి చేస్తానని తెలిపిన లంకా దినకర్. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్ అధ్యక్షతన హార్టికల్చర్, వ్యవసాయ, మార్కెటింగ్, పరిశ్రమల శాఖల అధికారులు పాల్గొన్నారు.
మేము రుమాళ్ళు కట్టినాము.
అంటే అవే కావాలకా?
ఏడతాంది ఎక్కువ. ఇప్పుడన్నా ఏందో మూడు వందలు వేసలకు అప్పుడే ఆనందం రైతులకు. మూడు వందలకే నూరు రూపాయలు పోతే ఏమొస్తుంది పడాల నేను.
ఉమ్.
To other states, other places or other state.
other States major ఎక్కువ.
రండి. ఫోర్ మంత్స్ అవుతుంది కదా ప్రొడక్షన్ దాటానికి.
ఫోర్ మంత్స్ అవును సార్.
ఈ మార్చిలో వేసిన వాడికి జూలైలో వచ్చేటప్పటికి రేటు బాగానే వస్తుంది. ఈ మేలోనూ జూన్లోనే వేసినోడు ఆగస్టు సెప్టెంబర్కి వచ్చే
ఎక్కువ అంటే ఇక్కడి నుంచి బయట వేరే వేరే స్టేట్స్కి, నాగ్పూర్, ఢిల్లీ, మ్యాక్సిమం బయట నార్థన్ స్టేట్స్కి ఎక్కువ వెళ్తూ వెళ్తూ వస్తున్నారు సార్. ఇప్పుడు per ton sir, per ton yes
రెండు వేలు థౌజండ్ అంటే దాదాపు త్రీ టు ఫోర్ టైమ్స్ అయిపోయింది కదా.
తగ్గింది సార్. అంటే మే ప్రొడక్షన్ కొద్దిగా ఇంక్రీజ్ అయింది సార్.